మీరు దీపం పెడుతున్నారా? అయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. తొంభై తొమ్మిది మంది ఈ చిన్న తప్పు చేస్తున్నారు. దీపం వెలిగించే ముందు ఈ పని చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. దీపం పెట్టేటప్పుడు ఏ ఆయిల్ వాడాలి, ఒక చిన్న మంత్రం, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. Welcome back to Vani Mohan channel. అందరికీ నమస్కారం. మన ఇంట్లో ప్రతిరోజు ఉదయం దీపం పెడతాం, కానీ చాలామందికి తెలియని ఒక చిన్న పని ఉంది. ఆ పని చేస్తే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, ధనం, శాంతి పెరుగుతాయి. మన హిందూ సాంప్రదాయంలో దీపం అంటే అజ్ఞానానికి అంధకారం తొలగించి జ్ఞానాన్ని వెలిగించడం. ప్రత్యేకంగా లక్ష్మీదేవి కృప కోసం ఉదయం దీపం చాలా ముఖ్యం. దీపం పెట్టే ముందు కొన్ని నియమాలైతే పాటించాలి. ముందుగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలి. దేవుడి స్థలం శుభ్రం చేయాలి. ఒక చిన్న గంట మోగించాలి. దీపం వెలిగించే ముందు మూడు సార్లు ఓం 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 అని ఉచ్చరించాలి. ఇది మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. దీపం వెలిగించేటప్పుడు ఓం దీపం జ్యోతిర్ నమస్తుతే, ఓం శుభం కరోతి కళ్యాణం అని మంత్రాన్ని జపిస్తూ దీపం వెలిగించవలయును. దీపం వెలిగించడానికి నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ ఉపయోగించాలి. నెయ్యి శుభ ఫలితాన్ని ఇస్తుంది. నువ్వుల నూనె పాప విమోచనాన్ని చేస్తుంది. కొబ్బరి నూనె శాంతి కలగజేస్తుంది. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో శాంతి, పిల్లల చదువు బాగుంటుంది, ధనం నిలుస్తుంది, వాస్తు దోషాలు తగ్గుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఇంట్లో దీపం ఎప్పుడు పెడతారో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి పూజ చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.